Hi friends, good morning అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో అయితే ఫుల్గా చూడండి, మంచి స్టోరీ ఉంటుంది. స్టోరీ నా స్టోరీ ఇది. సో ఇక్కడ వచ్చేసరికి నా tailoring స్టోరీ అంతా అనుకోండి. సో నా జీవితం స్టోరీ కూడా ఇందులోనే చెప్తున్నాను. సో ఇక్కడ వచ్చేసరికి నేను మార్నింగ్ అయితే టెన్ థర్టీ అయింది. ఇక్కడ ట్రైనర్స్ అయితే ముగ్గురు వచ్చారన్నమాట. సో తర్వాత వచ్చేసరికి ఇందులో లైనింగ్ బ్లౌజ్ కూడా ఫుల్గా కటింగ్ చేస్తాను, చూడండి. కొత్త వారికి ఉపయోగపడుతుందన్నమాట. tailoring ఎవరైనా నేర్చుకోవాలంటే వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఇక్కడ వచ్చేసరికి వీళ్ళకి నేనైతే నేర్పిస్తున్నాను. ఇక్కడ నేను మార్నింగ్ అయితే టిఫిన్ అయితే చేసాను. బాబు పాప అన్నమాట స్కూల్కి వెళ్ళారు. సో ఇక్కడ వచ్చేసరికి నేనే మొత్తం అంతా ఇంట్లో అయితే అన్నీ నేనే చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా మీకేం చెప్పాలనుకుంటున్నానంటే ఇప్పటి వరకు ఏం చెప్దామా లేదా అనుకుంటున్నాను. సో చాలామంది అడిగారు, అక్క మీ ఆయనేరి మీ ఆయనేరి ఇంకా లేరా, ఈ ట్రైనర్స్ అందరు రోజు మామూలుగా అడుగుతున్నారన్నమాట. ఏరి అన్న ఏరి డ్యూటీకి వెళ్ళారా, ఏరి కనిపించరు, ఎప్పుడు నువ్వే కనిపిస్తున్నావు, తనేం కనిపించలేదు అనేసి అడుగుతున్నారు. అంటే వాళ్ళకి తెలియదు కదా పాపం, నేను డ్యూటీకి వెళ్ళలేరు, సాయంత్రం వస్తారని చెప్తున్నాను. కానీ వచ్చేసరికి నేనే మొత్తం అన్నీ చూసుకుంటున్నాను ఫ్రెండ్స్. మాది వచ్చేసరికి శ్రీకాకుళం రణస్థలం మండలం. ఇక్కడ వచ్చేసరికి నేనే మా పిల్లల్ని అయితే ఇలా ట్రైనింగ్ ఇచ్చుకుంటూ ఎవరైనా బట్టలు ఇస్తే కుట్టుకుంటూ ప్రస్తుతానికైతే ఇది నా పరిస్థితి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి మా బాబుకి టెన్త్ కదా, బాబుకి ఇంకా పదిహేను వేలు కట్టాలి స్కూల్లో ఫీజు అయితే. సో ఇంకా అప్పుడే హాల్ టికెట్ ఇస్తాను అంటున్నారు స్కూల్లో. ఇంతవరకు కూడా మా హస్బెండ్ అయితే కడతానులే ఈ సంవత్సరం అనేసి చెప్పాడు. చెప్పి మళ్ళా మోసం చేశారు. మళ్ళీ నాకు వాళ్ళు ఫీజు కట్టట్లేదు, కనీసం మమ్మల్ని రానివ్వరు. నేను అంతకుముందు కూడా కేసు కూడా వేసాను వాళ్ళ మీద. ఎన్ని చేసినా వాళ్ళైతే మారట్లేదు మాట. ఇక్కడ ఇప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. అందుకనేసి మీకు చెప్పాలనిపించింది, అందుకే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను లైనింగ్ బ్లౌజ్ అయితే కుడుతున్నాను, అదే సారీ కట్ చేస్తున్నాను చూడండి మొత్తం అంతాను వీడియో. ఇక్కడ వచ్చేసరికి ఈరోజు శనివారం అయితే మీకు ఇప్పుడు వాయిస్ రికార్డింగ్ ఇస్తే చెప్తున్నాను. రెండు గంటలకైతే ఇది పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఎవరైనా నా వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు ఏమైనా సాయం చేయాలనుకుంటే మీరు నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్, అందరి సపోర్టు అయితే నాకు ఉండాలన్నమాట. నా వీడియోస్కి పూర్తిగా సపోర్ట్ చేయండి చాలు. సో ఇక్కడ వచ్చేసరికి ఇప్పుడు నేనేం చెప్పాలనుకుంటున్నానంటే మళ్ళీ మా హస్బెండ్ వాళ్ళ మీద కేసు పెడదాం అనుకుంటున్నాను. నేను ఈవినింగ్ అయితే స్టేషన్కి వెళ్తాము, లేకపోతే మేము నేను పిల్లల్ని తీసుకొని వాళ్ళు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి వెళ్దాం అనుకుంటున్నాను. ఇక ఆ వీడియోలు కూడా ఇందులో వస్తాయి, చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎన్ని రోజుల నుంచో సంవత్సరాల నుంచి ఊరుకుంటున్నాను. ఇంకా నా మెడలో తాడు, నా వస్తువులు, అమ్మ పెట్టిన వస్తువులు ఏం లేవు. అవి కూడా బ్యాంకుల్లో పొద్దులు పెట్టుకొని ఇంకా లక్ష ముప్పై వేలకు ఉంది పొద్దులు కూడాను. సో ఇలా చేసుకొని అప్పులు చేసుకొని ఇలా కుట్టుకొని పిల్లల్ని రాణిస్తూ చదివించుకొని ఉంటున్నాను. తను అయితే ఇక్కడ పైడి భీమవరం కంపెనీ, అరవింద్ కంపెనీలో అయితే జాబ్ చేస్తున్నాడు. తను ఎంప్లాయే, మేనత్త కొడుకే. తనకి ఇరవై ఐదు వేలు శాలరీ వస్తుంది. మరి డబ్బులు ఏం చేస్తున్నాడో తెలియట్లేదు. నాకు కానీ పిల్లలకి కానీ ఏ రోజు ఏనాడు మాకేం పెట్టలేదు, తిండికి పెట్టట్లేదు. ఫస్ట్ నుంచి కూడా తిండికి పెట్టడానికే వాళ్ళు ఇచ్చేసేస్తున్నారు. అంతకుముందు అయితే బాగానే ఉండేవాళ్ళమి. సో మా అత్తగారు మరి ఏం చేసిందో తెలియదు, తన్ని ఎలా మార్చిందో అర్థం కాలేదు. అప్పటి నుంచి మట్టుగా చాలా ఇబ్బందుల పాలైపోయానమాట. అసలుకి వాళ్ళకి కట్నం అంట, కట్నంకి అప్పుడు వేధించేవారు. అది పెట్టలేదు, ఇది పెట్టలేదు, అది చేయలేదు, ఇది చేయలేదని ఆ చిన్న చిన్న గొడవలు పెద్ద పెద్దవి చేసేసేది మా అత్త. ఇక ఈదుల్లోకి తెచ్చేసే వరకు అలాగ గొడవలు పెట్టి నన్ను మానసికంగా శారీరకంగా కొట్టి నన్ను ఇచ్చేసి నానా బాధలు పెట్టేశారు ఫ్రెండ్స్. అప్పుడు ఇంకా వాళ్ళ దగ్గర ఉంటే ఇంకా పిచ్చిదాన్ని అయిపోతానేమో, ఇంకా మెంటల్గా కూడా ఇదైపోతాను నన్ను వాళ్ళ దగ్గర ఉండడం వల్ల అనేసి అక్కడికక్కడే మా ఊర్లో ఐదు కిలోమీటర్లే ఇక్కడ బంటుపల్లి మాది మాట, రణస్థలం దగ్గర బంటుపల్లి. అక్కడికి వచ్చేసాను, అమ్మాళ్ళ ఇంటికి వచ్చేసాను. అమ్మాళ్ళ ఇంటికాడే ఉంటున్నాను ఎప్పటి నుంచో. ఇక్కడ వచ్చేసరికి రణస్థలంలో అయితే అంతకుముందు షాప్ తీసుకున్నాను. ఆ తర్వాత ఇప్పుడు బాబు టెన్త్ క్లాస్ అనేసి ఇక్కడికి వచ్చి ఒక ఐదు నెలలు అవుతుంది ఇక్కడికి వచ్చి ఇంటికి వచ్చి. ఇది వచ్చేసరికి మూడు వేల ఐదు వందలు మాట కరెంటు బిల్లుతోని. ఇల్లు బాగానే ఉందనేసి ఇక పిల్లల్ని చూసుకుంటా నేను. ఎవరైనా ఇక్కడైతే కొంచెం బట్టలు అవి ఎక్కువ ఇస్తారు కదా, మా ఊర్లో అయితే ఏమి ఉండవు ఫ్రెండ్స్. అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే బండి ఛార్జీలు, ముగ్గురు రావాలంటే బండి పెట్రోలు అన్నీ వేసుకోవాలి, చాలా ప్రాబ్లం అవుతుంది అనేసి ఇక్కడ నేను వచ్చేసి ఇక్కడ తీసుకున్నాను. బాబు కూడా టెన్త్ కదా, అయితే ఎన్నిసార్లు తను ఈ మధ్యలోని ఎన్నిసార్లు వచ్చాడు. నేను కేసు కూడా పెట్టాను, కేసు కొట్టించేసాడు. కేసు కొట్టించేసి చూసుకుంటాను అని చెప్పి మళ్ళీ చూసుకోకుండా వెంటనే మళ్ళీ కేసు కొట్టించిన రెండు రోజులకే మళ్ళీ వెళ్ళిపోయాడు మళ్ళీ వాళ్ళ అమ్మ దగ్గరికి. మళ్ళీ అక్కడ అక్కడి నుంచే డ్యూటీ చేసుకుంటున్నాడు అనమాట. కానీ మాకేం కొంటలే ఏంటంటే ఇక్కడ పోనీ ఇక్కడ కూడా ఆల్రెడీ ఇక్కడ కూడా వచ్చాడు ఫ్రెండ్స్. ఇక్కడ కూడా వచ్చి ఇక్కడ కూడా నెల రోజులు అటు ఇటు చుట్టరికం చేసి రెంట్ కట్టట్లేదు, నేను వండి పెడితే తినేస్తున్నాడు, ఏం తేవట్లేదు, ఇంట్లో కూడా ఏం సామాన్లు ఏం తేవట్లేదు. అడిగితేనేమో మాట్లాడు, అడిగితే సైలెంట్గాను పాము టైప్లోని నన్ను ఇచ్చేస్తున్నాడు అనమాట. నువ్వు సంపాదిస్తున్నావు కదా, నువ్వు నువ్వు పెట్టు ఇంట్లోకి అంటున్నాడు. తను ఇరవై ఐదు వేలు తెస్తున్నాడు, ఏం చేస్తున్నాడో ఇవ్వట్లేదు ఎవరికీను. మా పిల్లలకి కూడా తిండికి పెట్టట్లేదు, ఏం పెట్టలేదు. మా పాప కూడా గవర్నమెంట్ స్కూల్లోనే. మిగతా వాళ్ళకి ప్రాజెక్టులు కానీ, బుక్కులు కానీ, పెన్నులు కానీ, తిండి కానీ, బట్టలు కానీ ప్రతీదీ నేనే చూసుకుంటున్నాను. ఇంకా నాకైతే ఓపిక చచ్చిపోతుంది ఫ్రెండ్స్. ఎంతకని అలా పడుతున్నాను. ఇప్పుడు వచ్చేసరికి పోనీ ఏదో పడుతున్నాను, అప్పులు చేసుకుని నానా బాధలు పడుకొని ఇంట్లో వాళ్ళు కూడా అడిగారు, వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి ఎవరు ఏం చేయలేకపోతున్నారు. ఇప్పుడు వచ్చేసరికి బాబుకైతే రేపు హాల్ టికెట్ ఇవ్వడానికేమో వాళ్ళు పదిహేను వేలు కడితే కానీ హాల్ టికెట్ ఇవ్వను అంటున్నారు. కనీసం ఏం లేదు ఫ్రెండ్స్. ఇంకా ఈ నేను అనుకుంటున్నాను ఇంకా ఇంకేం లేవు వస్తువులు, చిన్న చెవులే ఉన్నాయి. అవైనా తీసుకెళ్ళి ఆ స్కూల్లో ఇవ్వడమో లేకపోతే నా మిషన్ అయినా తీసుకెళ్ళి అమ్మేయడమో అనేది తెలియట్లేదు. ఏదో ఒకటి చేసి పిల్లడికి మట్టుగా రేపు హాల్ టికెట్కి అయితే నేను మధ్యాహ్నం వెళ్ళి తీసుకురావాలి. మరి సాయంత్రం అయితే నేను స్టేషన్కి వెళ్దాం అనుకుంటున్నాను. ఈరోజు ఆదివారం, మరి ఎస్ఐ గారు ఉంటారో లేదో తెలీదు. ఇక్కడ రణస్థలం పోలీస్ స్టేషన్కి వెళ్ళి మళ్ళీ అప్పుడు లోకదత్తల్లోని కొట్టేశారు చూసుకుంటానని, దాని గురించి మళ్ళీ వెళ్ళి అడుగుదాం అనుకుంటున్నాను. ఏం చెప్తారు ఏమనేది నేను నెక్స్ట్ వీడియోల్లో కూడా పోస్ట్ చేస్తుంటాను. నాకు సపోర్ట్ చేసి ముందుకు నడిపించండి ఫ్రెండ్స్. ఈ వీడియో పూర్తిగా చూడండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. ఏ రోజు నా సమస్య చెప్పుకుందాము అనుకుంటాను కానీ మళ్ళీ ఏమో ఈ పబ్లిక్లో చెప్తే ఎవరేం కామెంట్ చేస్తారనేది తెలియక తెలీదు. సో ఎలా సపోర్ట్ చేస్తారో మీరు అందరూ నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోలు సపోర్ట్ చేస్తే నేను మరిన్ని వీడియోలు అయితే తీస్తాను. ఇక్కడ వచ్చేసరికి నేను నిన్న వచ్చేసరికి అప్పటికి అడిగాము ఫోన్ చేసి, మా మరిది కూడా ఉన్నారు, మా మరిది గారు మా మరిది గారికి కూడా అడిగితే మా మరిది గారు ఫోన్ చేశాడు వాళ్ళ అన్నయ్యకి ఫోన్ చేసి కడతానని చెప్పిన వాళ్ళు కట్టట్లేదు ఫ్రెండ్స్. పోనీ ఏదో ఆ స్కూల్కి చెప్పుకొని పోనీ వచ్చే నెల ఎప్పుడో కడతాము అనేసి ఏదైనా చెప్పుకొనైనా కనీసం హాల్ టికెట్ తెచ్చిస్తారని చూస్తున్నాను, ఇవ్వట్లేదు. నేనైతే ఇప్పుడు పిల్లలు తీసుకొని అయితే అక్కడికి వెళ్తాను. అక్కడికి వెళ్ళి వీడియో తీస్తాను ఫ్రెండ్స్, వీడియో తీసి పెడతాను. వాళ్ళు ఏమంటున్నారు అనేది కూడా మీకు తెలుస్తుంది వాళ్ళ గురించి. సో నేను చాలా రోజుల నుంచి చాలా బాధపడుతున్నాను వాళ్ళ వల్లే. సో కనీసం ఏ ఇన్ని సంవత్సరాల నుంచి నేను చూసుకుంటున్నాను, ఇన్ని సంవత్సరాల నుంచి పెంచుకొని వస్తున్నాను. పోనీ తన అలాగనేసి తనేం బ్యాడ్ క్యారెక్టర్ ఏం కాదు, అలాగని తాగడు, అలాగని డబ్బులు ఖర్చు పెట్టడు. కానీ తను ఏ ఉద్దేశం ఉందని మరి ఇంకా ఇంకేమైనా ఉందా ఏమనేది ఏమీ తెలియదు నాకు. కానీ ఏదో ఏదైనా ఉందనుకుంటున్నాను నేనైతే. సో ఏం చేస్తున్నాడు అనేది తెలియదు. మరి డబ్బులు ఎందుకు ఖర్చు పెట్ట పిల్లలకి, ఇప్పుడు నాకు చూడకపోయినా పిల్లలకైనా చూడాలి కదా ఫ్రెండ్స్, పిల్లలు కూడా చూడట్లేదు కనీసం.
మా పాప ఆటోకి స్కూల్కి ఆటోకి ఎంత అవుతుంది? ఐదు వందలు ఆటోకి వెళ్ళి రావడానికి నెలకి. ఇక్కడ నుంచి కొంచెం ఒక మూడు కిలోమీటర్లు ఉంటుంది అంతే ఫ్రెండ్స్. పాప నా తెల్లవారు ఎనిమిది గంటలకు స్కూల్కి వెళ్ళి నాలుగున్నరకు వచ్చేస్తుంది. కనీసం డాడీకి ఫోన్ చేసింది, డాడీ ఆటో డబ్బులు ఇవ్వు డాడీ అని. ఆటో డబ్బులు అడిగిపోయి బూట్లు చిరిగిపోయాయి డాడీ, బూట్లు స్కూల్ బూట్లు చిరిగిపోయి స్కూల్ బూట్లకి డబ్బులు వెయ్యు అంటే అలా రెండు రోజులు ఫోన్ చేసింది. అసలు ఎత్తడం మానేశాడు పూర్తిగా, ఫోన్లు ఎత్తడు. నేను మాట్లాడితే నాతో ఫోన్లు ఎత్తి మాట్లాడరు, కట్ చేసేస్తారు. నేను ఏ ఏటి అడిగినా కట్ చేసేస్తారు. నేను అక్కడికి వెళ్దామంటే రానివ్వరు, పొమ్మంటారు, ఇష్టం వచ్చినట్టుగా తిడతారు. ఇంకా ఎన్ని రోజులు ఎన్ని ఇన్ని రోజులు ఎన్ని రోజులు అని భరించలేకపోతున్నాను. దీనికి ఏదైనా పరిష్కారం అనేది చూసుకోవాలని చూస్తున్నాను ఫ్రెండ్స్. ఏం చేయాలో ఏదైనా మీరు ఏవైనా సలహాలు ఇవ్వగలిస్తే నా కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి ఏమైనా సలహాలు. ఇంకేం తెలియట్లే. ఇక మా అమ్మగారాలు అందరూ ఆల్రెడీ మా నాన్నగారు వాళ్ళు అందరూ అడిగారు. ఇంతవరకు నేను మా నాన్న వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను, అక్కడే ఉంటున్నాను. ఇక్కడ మూడు నాలుగు నెలలు అయింది అంతే ఇక్కడికి వచ్చింది. నాకు నాలుగైదు నెలలు అవుతుంది అంతే, అంత కూడా అవ్వదు, అంతే అవుతుంది. అది ఈ పిల్లడు బాబుగారు టెన్త్, తెల్లవారు ఆరున్నరకే కదా స్కూలు. పిల్లలు కదలరు చేయరు, వాళ్ళు లేపేసరికి సరిపోతుంది. వాళ్ళకి వండుకొని పెట్టుకొని ఇచ్చేసుకునేసరికి అక్కడి నుంచి మాకు ఐదు కిలోమీటర్లు ఏమి ఉండవు, అందుకనేసి ఇబ్బంది అవుతుంది అనేసి ఇక్కడికి వచ్చి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నాకైతే ఆడికి ఆడు ఎగ్జామ్ ఎలా రాస్తాడని అదొక టెన్షన్ అయిపోయింది నాకు. దెబ్బకి జ్వరం వచ్చేసింది ఈరోజు. తెల్లవారి నుంచి నిన్నటి నుంచి ఎంత టెన్షన్ పడుతున్నానో. వాళ్ళకైతే అసలు టెన్షన్ లేదు, పిల్లలు ఎలా చదువుకుంటారని టెన్షన్ లేదు. పిల్లలకి ఏమి ఇవ్వాలండి, వాళ్ళకి మంచి ఆహారం పెట్టి చదివిస్తే రేపు పొద్దున్న వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే కదా బతుకుతారు, అంతే కదా. ఇక వచ్చేసరికి మా అమ్మ నాన్నలు ఏం పట్టుకొని ఏలబడుతున్నారా ఏంటి, ఎంతకాలం అని తల్లిదండ్రుల మీద ఇచ్చేస్తాము. అందుకే నేనైతే ఎప్పుడు ఆధారపడను, ఎన్ని బాధలున్నా నేనే భరించుకొని వస్తాను. ఒక అమ్మాయిని అబ్బాయిలాగా భరించుకొని వస్తాను ఫ్రెండ్స్. చూసుకుంటా ఇన్ని రోజులు ఇచ్చేస్తున్నాను. నాకైతే ఇంకా ఏమైతే తెలియట్లేదు. ఈ బాబుగాడు నీటికి చెప్పాను, అంత పెద్ద టెన్షన్ కూడా పడిపోకు, నువ్వన్నీ రాయి గుర్తుపెట్టుకొని అనేసి చెప్తున్నాను. ఆడికి కూడా పాపం ఈ ఇంట్లో ఈ గొడవల వల్ల, ఈ టెన్షన్ల వల్ల ఆడ చదువు కూడా పోతుంది. ఇంక ఇంటికాడ కూడా చదవడు, ఎంతసేపు స్కూల్లోనే అంతే. అందుకే అంత నేను ఎక్కువ ఇచ్చేయను బాబుని కూడా, చదువు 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 అనేసి నేను ఇంకా ఇంకెంత చెప్పినా కొంచెం మగపిల్లలు ఆడపిల్లల కన్నా అంత వినరు.
చదువుతారు కొంతమంది, కొంతమందికి అంత ఇంట్రెస్ట్ లేదు. స్కూల్లో చదువుకుంటాడు. అందుకే ఉదయం ఉదయం స్కూలే, ఆరున్నరకి స్కూల్ స్టార్టింగ్ ఉంటుంది. మళ్ళీ సాయంత్రం ఏడున్నర వరకు స్కూలే కాబట్టి నేను అంత ఇంటికాడైతే ఇచ్చేయను. స్కూల్కి అయితే కంపల్సరీ ఒక్కరోజు కూడా మానిపించకుండా అయితే పంపిస్తాను. వాళ్ళకి నాకు ఉన్నా లేకపోయినా, నేను తిన్నా తినకపోయినా పిల్లలకు మట్టుగా వాళ్ళకి ఏం కావాల్సితే అవి పెడతాను. ఇద్దరికీను, మా బాబుకి పాపకి ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నాను. వాళ్ళకి ఏం కావాల్సితే అవి. నేను ఏదో అప్పుల పాలైనా ఇబ్బందులు పడైనా ఏం చేసినా నేను ఇలాగా వస్తున్నాను ఫ్రెండ్స్. కానీ వాళ్ళకైతే జాలి దయ ఏం లేదు. మరి సంపాదించిందంతా ఏం చేసుకుంటారు? చచ్చినప్పుడు మూట కట్టుకొని వెళ్ళిపోతామా ఏంటి? ఎవరిమైనా చెప్పండి. ఇక తనకు మట్టుగా తెలియడం లేదు ఇంకాను జీవితంలో ఏం సాధి ఏం సాధిద్దాం అనుకుంటున్నాడు. పిల్లల్ని పెంచకుండా ఇంకెందుకు వేస్ట్. మనం ఎంత సంపాదించి ఏం చేసుకుంటాము? పిల్లలకి తిండి పెట్టకుండా పిల్లల్ని చూసుకోకుండా ఇంకేం చూసుకుంటాం ఫ్రెండ్స్ చెప్పండి మీరైనా. నాకైతే ఎందుకో మీ అందరికీ చెప్పాలనిపించింది, షేర్ చేసుకోవాలనిపించింది. ఇంకా ఎందుకంటే ఈ ట్రైనర్స్ అమ్మాయిలు అయితే నాకు అడుగుతున్నారన్నమాట. అంతకుముందు వచ్చిన వాళ్ళందరికీ కొంచెం తెలుసు. ఫస్ట్ వాళ్ళు ఉన్నప్పుడు కూడా తను వచ్చారు, మా ఆయన వచ్చారు, మా అత్త వచ్చినప్పుడు ఉన్నారు నెల రోజులు. కానీ రోజు గొడవలే పెట్టుకునే ఉండేవారు, ఏదో ఒకటి ఏదో కారణం చెప్తా. మళ్ళీ ఎవరైనా వచ్చినా ఇంటికి ఊరుకునేవారు కాదు. అది నేను అలా చాకరీ ఉట్టి చాకరీ చేసుకొని వాళ్ళకి వండుకొని పెట్టుకోవాలి. నా అప్పులు తీర్చరట, అప్పులు తీర్చరు. పోనీ సరే పెట్టుకుందాం, ఏదో ఉన్నారు కదా ఇంట్లో మనిషి అని ఒక ఇది ఉండేది నాకు. అది కూడా నా ఆశలు తీసి తీసేస్తున్నాడు మా ఆయన. కనీసం పోనీ ఏదో నేను ఏదో కుట్టుకొని నా అప్పులైనా తీర్చుకుందాం, ఇంట్లో చూసుకొని పిల్లల్ని చూసుకోమని చెప్పాను. నేనే వాళ్ళని పోనీ కనీసం నేను డబ్బులు కూడా ఎప్పుడు ఆశించలేదు ఫ్రెండ్స్. తన ద్వారా నేను రూపాయి కూడా ఆశించను, ఇప్పుడే కాదు ఎప్పుడూ ఆశించను. నువ్వేం చెయ్యొద్దు, పిల్లల్ని చూసుకో, పిల్లలకి తిండి పెట్టుకుంటూ పిల్లల అవసరాలు తీర్చుకుంటూ వాళ్ళకి చదువు పెట్ చదువుకి చూసుకుంటే చాలు అనేసి నేను ఎన్నిసార్లు వంద సార్లు నేను ఇంట్లో పెద్దలు కూడా చెప్పారు. అప్పుడు ఓకే అంటాడు, సరే అంటాడు ఎవరైనా చెప్తే. ఆ తర్వాత గడప దాటేసిన తర్వాత మళ్ళీ అంతే, మళ్ళా అక్కడితో వదిలేసి కేర్ చేసుకొని వెళ్ళిపోతాడు. అలాగని తాగుబోతుడు కూడా కాదు. అది ఫ్రెండ్స్, ఏం చేయాలో అర్థం కావట్లేదు. మీరే మీరు ఏదైనా నాకు సజెషన్ ఇవ్వాలనుకుంటే ప్లీజ్ ఇవ్వండి, కామెంట్ బాక్స్లో ఇవ్వండి ఫ్రెండ్స్.
ఇంకొచ్చేసరికి ఇక్కడ నేను లైనింగ్ బ్లౌజ్ అయితే మొత్తం కటింగ్ చేస్తాను. చూసారా, ఇక్కడ లైనింగ్ అయితే కటింగ్ చేశాను కదా. పైన శారీ, ఇది గ్రీన్ శారీ మాట. ఇది చేస్తున్నా. ఏదైనా సరే చాలా రోజులైంది స్టేషన్కి వెళ్ళి, పోలీస్ స్టేషన్కి వెళ్ళి మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళినట్టు చేస్తున్నారు వాళ్ళు. మళ్ళాను నన్ను మళ్ళీ స్టేషన్ మెట్లు ఎక్కిద్దాం అనుకుంటున్నారు. సో మళ్ళీ వెళ్ళాలి. కంప్లైంట్ అయితే మొన్న ఇక్కడ ఎమ్మెల్యే గారికి అర్జీ పెట్టాను ఫ్రెండ్స్. అర్జీ మెసేజ్ అయితే వచ్చింది ఇంకా. కానీ ఇప్పుడు రేపు హాల్ టికెట్ కోసం ఏది చేయాలన్నా ఇప్పుడు నా తాడు మీద కూడా తొంభై వేలు ఉంది తాడు, దాని మీద డబ్బులు ఇవ్వరు, బుట్టల మీద డబ్బులు ఇవ్వరు. ఇప్పటికిప్పుడు ఎవరు డబ్బులు ఇవ్వరు. బాబు కోసం ఏం చేయాలో అర్థం కావట్లే. అందుకే పోలీస్ స్టేషన్కి వెళ్ళి అడిగితే పోనీ వాళ్ళైనా వాళ్ళని పిలిపించి అయినా అడుగుతారు కదా, ఫోన్ చేసైనా అడుగుతారు కదా వాళ్ళకి. మా చుట్టాలు కానీ ఎవరు కానీ అడిగితే వాళ్ళు చేయట్లేదు, వాళ్ళు ఎత్తరు, లేకపోతే ఏదో ఒకటి చెప్పేసి మా పెట్టేస్తున్నారు. ఇంకా ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. అందుకనేసి స్టేషన్కి వెళ్దాం అనుకుంటున్నాను. వెళ్తాను ఫ్రెండ్స్, కొంచెం అక్కడక్కడ వీడియో కూడా తీస్తాను, అక్కడ వీడియోలు చూడండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మార్నింగ్ వచ్చేసరికి నేను ఈరోజైతే ఇప్పుడు సండే కదా, నేనైతే పిల్లల కోసం ఒక వంద రూపాయలు మటన్ అయితే తెచ్చాను. చికెన్ కొంచెం తినకూడదు అంటున్నారు అనేసి మటన్ వంద రూపాయలది కొంచెం కైమా లెక్క కొట్టించి అదైతే ఇప్పుడే వండాను. ఇంకా అన్నం కూర. బాబు ఏమో స్కూల్కి వెళ్ళాడు. బాబు వచ్చేసరికి వంట చేస్తే మధ్యాహ్నం భోజనంకి వస్తాడు. అందుకే ఈలోపు నేనైతే వీడియో అయితే ఎడిటింగ్ అది చేసుకుంటున్నాను అనమాట. చేసుకొని మీకు కూడా కొంచెం చెప్పాలనిపించింది. ఇంకేనే అంటే కొంచెం చెప్పుకుంటే బాధలైనా పోతాయి అనేసి చెప్తున్నాను అంతే ఫ్రెండ్స్. ఇంకే విధంగా ఏమైనా కనుక్కోకండి. ఇక్కడ మీరు మీలో ఎవరైనా ఒక్కలైనా నాకైనా సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసరికి లైనింగ్ బ్లౌజ్ మొత్తం అంతా కటింగ్ చేస్తాను. ఇంకా షేప్ పట్టీలు అవే అవి కూడా కటింగ్ చేస్తే అయిపోయినట్టు ఫ్రెండ్స్. ఈ వీడియో ఇంకా మీకు నచ్చినట్టుగైతే వేరే వాళ్ళకి షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. సరే.